Welcome to V M Rayalaseema mother food vlog. ఇవాల్టి స్పెషల్ ఆంధ్ర వెడ్డింగ్ స్టైల్ దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెసిపీ. ఇది మన ఆంధ్ర పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్లో క్యాటరింగ్ మెన్యూలో తప్పక ఉండేటువంటి రెసిపీ. ఈ రెసిపీ వేడిగా నెయ్యి వేసిన పప్పన్నం, పచ్చడన్నంలో నంజుకొని తినడానికి కానీ, సాంబార్తో రసంతో నంజుకొని తినడానికి కానీ చాలా చాలా బాగుంటాయి. లేదు అంటే ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లా కూడా ఎంజాయ్ చేయొచ్చు. దొండకాయతో ఎన్నో రకాలుగా రెసిపీస్ చేస్తూ ఉంటారు. ఇది కొత్తగా వెరైటీగా మా స్టైల్లో చేస్తున్నాం. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. రెసిపీకి ముందుగా కొన్ని లేత దొండకాయల్ని శుభ్రం చేసుకొని ఇలా పొడవుగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని దొండకాయల్ని కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఖచ్చితంగా లేత దొండకాయల్ని మాత్రమే తీసుకోవాలన్నది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, one tablespoon cornflour, one tablespoon శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్, కారం, ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసి ఈ మసాలాలన్నీ దొండకాయలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. వాటర్ అవసరమే లేదండి, దొండకాయల్లో జిగురు ఉంటుంది కాబట్టి ఆ జిగురు సరిపోతుంది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి దొండకాయల్ని బాగా మిక్స్ చేసుకొని కాసేపు పక్కన ఉంచాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోనే కలిపి ఉంచుకున్న దొండకాయల్ని ఒక్కోటిగా ఆయిల్లో సరిపడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే దొండకాయల్లో ఉన్న చెమ్మంతా పోయి క్రిస్పీగా వస్తాయి. కాసేపు ఆగి ఇలా కలుపుతూ మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఈ కలర్లోకి వచ్చాక ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే కలిపి ఉంచిన దొండకాయలన్నిటినీ ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకోవడం వల్ల ఈ దొండకాయల్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేసి ఇంకా క్రిస్పీగా అవుతాయి. ఇవి చల్లారాక ఇంకా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. సర్వ్ చేసుకునే ముందుగా గార్నిషింగ్ కోసం చివర్లో కొద్దిగా కరివేపాకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
అలాగే రెండు పచ్చిమిర్చి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఆప్షనల్గా ఇందులోకి కొన్ని పల్లీలు కానీ జీడిపప్పు కానీ వేసి డీప్ ఫ్రై చేసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మేము వేయలేదు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో కలర్ఫుల్గా, క్రంచీగా, క్రిస్పీగా స్నాక్స్ తయారైపోయాయి. ఈ రెసిపీని కొత్త టిప్స్తో చేసామండి. ఇలాగే ఈ టిప్స్తోనే మీరు కూడా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసి పెడితే దొండకాయ అంటే బంక బంకగా ఉంటుంది అని ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తింటారు. వీటిని ఎన్ని తిన్నా కూడా అస్సలు హెవీగా అనిపించదు, అంత టేస్టీగా ఉంటాయి. ఏంటండి, నచ్చిందా ఈ రెసిపీ?
అయితే మన రెసిపీని డీటెయిల్డ్గా ఫాలో అవుతూ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తాయి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.